హే గైస్, అందరికి శుభోదయం, గుడ్ మార్నింగ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగున్నారా?
కాదు, ఫోర్ థర్టీ ఫైవ్కి షూటింగ్ అయిపోయింది. మళ్ళీ రూమ్కి పోయి స్నానం చేసి ఫ్రెష్ అయిపోయి మళ్ళీ షూటింగ్ పోతాను ఏదో పనికి, బాహుబలి యుద్ధానికి.
పనులు చేయండి, ఆ పండ్ల కొండి, పొద్దున్న లేవండి, కష్టపడండి.
వాడు కూడా నెలకు నలభై వేలు ముప్పై వేలు సంపాదిస్తారు. మీ బతుకులు ఎందుకు ఇక? సిగ్గు శరం ఇజ్జతి లగ్గ మస్కే ఉన్నదా మీకు? ఇంకా ఇంట్లో పంటారా బెడ్ మీద? లేచి పనికి పోండిరా. ఆడపిల్లలు సంపాదించాలి ఇవాళ రేపు. మీ బతుకులు ఎందుకు ఇంకా మగవాళ్ళు మీ అందరి? కొందరు నా కొడుకులే చెప్తానా, నా స్టేటస్ చూసా కూడా కొందరికి తాకుతుంది ఈ వీడియో. మీరు ఏమనుకుని ఏమనలేను. ఏమంటావు మామ?
అంతేగా, పోవాలి
పనికి పోవాలి వద్దా? తెల్లార్లాడ యుద్ధాలు చేయాలంటే ఇక్కడ శక్తి ఉండాలి, నీకు శక్తి ఉండాలి.
అంతే.
పని చేసింది అనుకో తెల్లారు యుద్ధం చేయొచ్చు, డబ్బులు తినకుండా. అర్థమైందా? పని చేయండి. ఈ ఆడదాని లెక్క ఇంట్లో ఉన్నావు అనుకో, నీ పోరు ఇంకో ఉంచుకుంటుంది. అది నేను గ్యారంటీ, వీడి గ్యారంటీ. అర్థమైందా? ఎస్.